చూడండి, బాగున్నాయి పెద్ద పండ్లు కదా. నాకైతే చూస్తుంటే ఇప్పుడే తినేద్దాం అనిపిస్తుంది. హాయ్ అండి, welcome to my channel SS sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే మేము ఏంటి ఈ ప్లేస్ కొత్తగా ఉందని అనుకుంటున్నారా? సో ఈరోజు మేము ఇక్కడికి నేరేడు పండ్లకు వచ్చామన్నమాట. ఇది తోట, మా ఊరు పక్కనే ఉన్నదిలేండి. ఈ తోటలోకి వచ్చాము. సో ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. అందులో ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క టేస్ట్ ఉన్నది. అది మేము ఏ ఏ చెట్లో బాగుంటుంది, ఏ పండు బాగుంటుంది అనేసి అయితే ఒక్కొక్కసారి టేస్ట్ చేసి టేస్ట్ చేసి ఇది ఎత్తుకోవాలి అనేసి నేను అనుకుంటా ఉన్నాను. సో నాకైతే ఈ సంవత్సరము అంటే పోయిన సంవత్సరం కూడా నేను తినలేదు నేరేడు పండ్లు మా పాప వల్ల. అంటే నేను తింటే నాకు ఎక్కడ జ్వరం వచ్చి మళ్ళీ మా పాపకు జ్వరం వస్తుంది ఏమో అని చెప్పేసి మా ఆయన తినలేదు. సో ఈసారైనా తినాలి అనేసి మా ఆయన ఇంటికాడ నిలిచిపోయినాడు, పనికి పోలేదులేండి. అందుకే ఇంటికాడ నిలిచిపోయింది. ఆయన బతిమలాడి బతిమలాడి తీసుకొచ్చాను అనమాట నేరేడు పండ్లకైతే. మా ఆయన అయితే అగ్గో అక్కడ ఉంది కదా, ఆ చెట్టు కాడికి పోతున్నాడు. ఆ చెట్టులో పండు ఎలా ఉంటుంది టేస్ట్ అని చూద్దాము అని చెప్పేసి, నువ్వు ఇక్కడే ఉండు, ఈ చెట్లలో చూస్తూ ఉండు నువ్వు, నేను అక్కడ పోయి చూసేసి వస్తాను అని చెప్పేసి వెళ్తా ఉన్నాడు. పక్కనే రోడ్డు పోతా ఉన్నారు కదా మనుషులు, చాలామంది వచ్చి ఇక్కడ ఈ పండ్లు ఏరుకుంటున్నారు అనమాట. అంటే అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఎత్తుకుంటా ఉన్నారు. చాలామంది ఎత్తుకుంటున్నారు. అక్కడ కనిపించలేదు, వాళ్ళు ఎత్తుకుంటా ఉన్నారు. ఇప్పుడే పడిందండి ఈ పండు అయితే, ఇప్పుడే పడింది చెట్లు. నేను ఎట్టు వచ్చినాను, చెట్ల టంచి పడింది. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. ఈ చెట్లో పండు అనమాట. పర్వాలేదు, బాగుంది. కాకపోతే కొంచెం పుల్లగా ఉంది. అక్కడికి వెళ్ళి ఉన్నాడు కదా, ఆ చెట్టు పండు ఎలా ఉన్నదో చూసుకొని దాన్ని ఇందులో కొన్ని పండ్లు అందులో కొన్ని పండ్లు ఎత్తుకొని పోదామనేసి పంపించున్నాను అనమాట. మా ఆయన అడగ పోయినాడు, వచ్చేస్తున్నాడు. ఉన్నాయా పండ్లు?
తిని చూడు ఒకసారి.
నువ్వే తిని చూడు.
నేను తిన్నా, బాగున్నాయి. ఈ చెట్టు మీద కంటే అయ్యే బాగున్నాయి.
బాగుంది. <laughs> అక్కడే పోయి ఎత్తుకుందాం అయితే. అంటే మా ఆయన్ని చూపించలేదు అనేసి అంటున్నారు కదా, ఇదిగో చూడండి మా ఆయన <laughs> ఫేస్ చూపించకూడదా అనేసి నన్ను అడుగుతున్నారు ఒక అన్న. ఇంకోండి ఒకసారి తిని చూడు.
నేను తినేనా?
సరితే నేను తిని చూస్తా. మా ఆయన తిని చూస్తున్నాడంట, బాగున్నాయి, ఒకసారి నువ్వు కూడా తిని చూడు, నీకు ఎలా ఉందో అనేసి అని చెప్పేసి తెచ్చాడు. ఇదిగోనే బాగానే ఉంది. అక్కడే కదా చెట్టు, పోదమ్మా ఎక్కుందాం.
ఆడే
ఈ చెట్లో పండు అంట, ఇక్కడ నుంచే తెచ్చినాడు మా ఆయన. అది ఈ చెట్లో నుంచి తెచ్చాను, బాగున్నాయి అనేసి అని చెప్పేసి తీసుకొచ్చాడు.
ఓకే.
ఈ కొమ్మ మీద పోయి అడోస్తా. పడతాయి, ఏరుకుంది.
సరే. అందితే కోసుకోవచ్చు ఏమి అట్టే.
అందితే?
అంటే ఆడాడ ఆడాడ పడిపోతాయి.
వీటి మీద పడతాయి మే, ఎత్తుకో.
సరేలే, పో.
చెట్టు మీద ఎంత పని కోసేది? చూస్తా, కోసే పని అయితే కోస్తే కోస్తా. మిగతా ఏరు పోగేస్తే.
సరేలే. జాగ్రత్తగా ఎక్కు.
ఊపినామంటే పండ్లు కాయలు తెలుస్తాయి.
సరే పడు. చి, ఊంచు. పా. ఓ, పడిపోయినాయి. పా. ఇంకోసేపు నేను ఎత్తుకొని. చూడు, బాగున్నాయి పండ్ల, పెద్ద పండ్లు. ఉంచా?
ఉంచాలి ఇంకా.
అవి ఏం చాలుతాయి అయితే. ఏడ నా నెత్తిన పడతాయి.
ఎంత పెద్ద పండు పడింది.
సరైన పండు. ఈ పడేదేమో నా నెత్తిన ఆడ పడతాయో పొట్టు అనేసి కొంచెం భయంగా ఉంది. ఎత్తుకుని ఇంటికి వెళ్ళి నీట్గా కడుక్కొని ఉప్పు కారం వేసుకొని తిందాం, బాగుంటాయి.
కవర్ ఎత్తుకుందాం నెక్స్ట్.
చూడండి, బాగున్నాయి పెద్ద పండ్లు కదా. నాకైతే చూస్తుంటే ఇప్పుడే తినేద్దాం అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడే కింద పడినట్టు కదా, కొంచెం నీట్గా కడుక్కొని తింటే బాగుంటుంది అనేసి. కవర్ అది.
ఇగో.
పండు చూడండి ఎట్టున్నదో. చూస్తుంటే ఇంటికి ఎత్తుకెళ్ళేంత వరకు కూడా నేను ఉండలేకపోతున్నాను, తినేయాలనేసి అనిపిస్తుంది.
ఉప్పు కారం వేయకపోయినా ఎలాగైనా కూడా తినేయచ్చు.
ఊపిదా?
ఊహించు. అయ్యమ్మ స్వామి, ఊహించు. ధ్యాన్ పడుతున్నాయా, టపాసులు పడినట్టు పడతా ఉన్నాయి. ఇంకొక కొన్ని వేరే చెట్లో కోసుకొని వెళ్దాం. ఇద్దడా ఏ ఆకులల్లో పడతా ఉంటే ఎట్టున్నాయో తెలుసా? అవి మిరపకాయ టపాసులో ఏ పెట్టేసి టప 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 అని పెడతాయి, మరుగు పడుతున్నాయి. ఇంకా ఉన్నాయి. కిందన అంటే ఇది ఇంకా పుల్లగా ఉంది.
దీంట్లో ఒక పండు తిని చూడు.
ఆ చెట్టు కాడ నుంచి వేరే చెట్టు కాడికి వచ్చాము. ఈ చెట్ల పండు ఎలా ఉన్నదో టేస్ట్ చేసి చెప్తానా. దాంట్లో కంటే ఇదైతే అస్సలు చిన్న వాటంగా లేదు, అదిరిపోయింది. ఈ చెట్ల పండ్లు కోసుకుని వెళ్దాం కదా.
మెత్తంగానే ఉన్నాయి మొత్తం.
ఎన్ని ఇంకా అన్ని కోసుకుని వెళ్దాం. ఈ చెట్టులో పండు తీయగా ఉంది కానీ చీమలు దండిగా ఉన్నాయంట. అసలు చెట్టు ఎక్కలేకపోతాను. చూడండి ఎట్టున్నాయి. ఎటు చూడేమి ఎట్టున్నాయి ఈ అక్క. అబ్బా, మంచి చెట్టు, మంచి పండు. చెట్టుకు ఉంచితేనే
దొరుకుతున్నాయి కదా చెట్లు నిండా అనేసి తినేస్తే జ్వరం వచ్చేస్తే ఏం చేస్తావా? ఇందా ఇదట్లా
నేను వేయని.
తింటా వస్తావా?
మేము నేరేడు పండ్లు ఎత్తుక్కుంటా చెట్టు చెట్టుకు తిరుగుతూ ఉంటే మాకు ఈ చెట్టు కాడికి వచ్చేకాడికి కనిపించినాయి అనమాట. ఇవి వచ్చేసి మా ఊర్లో పుట్టగొడుగులు అంటారు. చాలా ఉన్నాయి ఇక్కడ. భలే ఉన్నాయి కదా గొడుగులాగా. వానలకి అంటే వానలు కురిసినప్పుడు ఉరుములు ఉరుములు మెరుస్తాయి కదా, అప్పుడు వస్తాయంట ఇవి.
ఆ ఉరుములకు కానీ మొలిసిపోయినాయా?
ఉరుములకే వస్తాయంట. ఇయ్యో లేకపోతే చిన్న చిన్న ఉంటాయి. అయ్యో పులుసు చేసుకుంటారు.
ఇవి కాదు, తెల్లగా ఉంటాయి అవి.
బాగుంటాయి. అయ్యే అయ్యే పులుసు చేసుకుంటారు, బాగుంటాయి అంటారు. మేమైతే నేరేడు పండ్లు దండకు కోసుకున్నాము. ఇంతవరకు అయితే చాలు అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్దాము. ఇంక ఇంటికి వెళ్ళినాక ఇవి ఎలా చేసుకుంటాము, ఎలా కడుక్కొని ఉప్పు కారము అలా వేసుకొని తింటాం కదా, అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి దాని గడి. ఇప్పుడైతే ఇక్కడ వరకు చాలు అని చెప్పేసి ఇంటికి వెళ్తున్నాం. పో తిప్పుకొని రా. ఇంకైతే మేము బైక్ కూడా స్టార్ట్ చేసుకునే ఇంటికి వెళ్దామని చెప్పేసి తిప్పుకుంటున్నాడు మా ఆయన.
మరి తోపు.
ఇటు సైడు ముంతమాడి చాలా పొడుగుంది కదా ఈ తోప.
అలా పెట్టు.
ఇంటికైతే వచ్చేసాము. ఏందట్టు చూస్తాను ఉన్నదమ్మా. అయితే ఇంటికి వచ్చేస్తామండి. వీటిని ఇంకా ఇంటికి తెచ్చేస్తాము. ఇంక ఇవి అయితే నీట్గా కడుక్కోవాలన్నమాట, ఎందుకంటే దుమ్ము అదంతా ఉంటుంది కదా, మట్టి. నీళ్ళు చూడండి ఎట్ట అయిపోయినాయో. ఇంక లాగైపోయినాయి కదా నీళ్ళ. దుమ్ము చూడండి ఎంత నాదు. ఇది వచ్చేసి ఉప్పు కారము రెండు మిక్సింగ్ చేసి కలిపేస్తానండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఉంది కదా, ఇందులో చల్లుకోవాలి. ఇలా అందరూ చేస్తుంటారు, కాకపోతే కొంతమందికి తెలిసి ఉండదు, తెలిసి ఉంటుంది కదా. తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. ఆ తెలియని వాళ్ళకి వస్తే ఉపయోగపడుతుంది. ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తిని చూపిస్తాను.
ఉప్పు కారం వేసినాక ఇంకా టేస్ట్ అయితే భలే ఉంది. చూసారు కదా అండి, నేరేడు బొండ్లకి వెళ్ళి ఎలా కోసుకున్నాము, ఎలా వచ్చాము, కడుక్కొని ఎలా ఉప్పు కారం వేసుకొని తింటున్నాము అనేది అయితే. సో ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు ఇలాంటి మంచి మంచి వీడియోస్. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.